కాలువలన్నీ కూడా ఈ 20-25 రోజుల్లోనే యుద్ధ ప్రాతిపదికన ఎక్కడ ఉన్న ఎక్విప్మెంట్లు అన్నీ ఇక్కడికే తీసుకొచ్చి పనులు చేస్తున్నాం. దానికి ప్రజలందరి సహకారం కూడా అవసరం. కొన్ని చోట్ల గట్ల మీద ఆక్రమణలు ఉన్నాయి. ఆక్రమణలు అన్నీ కూడా కొట్టుకుపోవటమే. కాలువ గట్లని సొంత గట్లుగా వాడుకుని మిషన్ పనిచేయడానికి వీలు లేకుండా చాలామంది చేశారు. మీ ఏరియాలో కూడా చాలా ఉన్నాయి. మరి వాళ్ళందరికీ ముందే చెప్తున్నాం, మీరు గొడవలు తీసేసుకుంటే మంచిది. ప్రసాద్ చెప్పాడు, వెంకట్రావు చెప్పాడు, ఏం పని చేయవు ఇక్కడ. అందరి వెంకట్రావుదైనా ప్రసాద్ అయినా సరే కొట్టేస్తాం, నాదైనా సరే కొట్టేస్తాం. సో అంచేత ముందే మీరు దుకాణం సర్దుకుంటే మంచిది, నా దాకా తీసుకురావద్దని చెప్పి మీ అందరి సమక్షంలో మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం. మంచినీటి సమస్య అనేది ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ కాలువలు వదిలే టైంకి ఎటువంటి నీరు అందులో కలుషితం అవ్వకూడదు. ఏ చేపల చెరువు అయినా సరే డ్రైనేజ్ ఫెసిలిటీ లేకపోతే, మొన్న చిలుకూరు వెళ్ళాం. ఆ చిలుకూరులో ఒక 1000 ఎకరాలు వాళ్ళకి ప్రొవిజన్ లేదు. మరి మేమేం చేయము సార్, అందుకని వేసుకున్నాం అన్నారు. ప్రొవిజన్ లేకపోతే నీకు లైసెన్స్ ఇవ్వటం తప్పరా? లైసెన్స్ ఇచ్చినప్పుడు నీకు ట్రైన్లో కలుపుతానని తీసుకున్నావా అంటే అప్పుడు అలాగే తీసుకున్నాం అన్నారు. సో అంచేత